Welcome to మన న్యూస్. వార్తలు చదువుతోంది మాధురి. రాజ్యాంగానికి కట్టుబడి సుప్రీంకోర్టు పనిచేయాలి. పార్లమెంటులో ఆమోదం పొందని ఇష్యూలను కోర్టు ద్వారా అమలు చేస్తున్న బీజేపీ మాల మహానాడు ఆఫ్ ఇండియా జాతీయ అధ్యక్షులు డాక్టర్ పసుల రామ్మూర్తి, మాల మహానాడు ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులు జాపక సుధీర్ ఆధ్వర్యంలో న్యూఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఎస్సీల వర్గీకరణకు వ్యతిరేకంగా ధర్నా చేశారు.
ఈ ధర్నాలో కమిటీ అధ్యక్షులు పసుల రామ్మూర్తి మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఇచ్చిన వర్గీకరణ తీర్పును విరమించుకునే వరకు ఉద్యమిస్తామని తెలియజేస్తున్నామన్నారు. రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటిని సవరించకుండా వర్గీకరణ ఎలా చేస్తారని ప్రశ్నించారు. పార్లమెంటులో పరిష్కారం కాని ఇష్యూలు సుప్రీంకోర్టు ద్వారా అమలు చేస్తున్నారని అన్నారు. సుప్రీంకోర్టు జడ్జీలు బీజేపీ పార్టీకే అమ్ముడు పోయారు. మొన్న రామమందిరం, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ ఇష్యూ అన్నారు. వర్గీకరణ విరమించుకునే వరకు మాల మరియు మాల ఉపకులాల సంఘాలు తీవ్రస్థాయిలో దేశవ్యాప్తంగా ఉద్యమిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ ప్రధాన కార్యదర్శి డాక్టర్ దాసండ్ల ప్రభాకర్, రాష్ట్ర అధ్యక్షులు జూపాక సుధీర్, రాష్ట్ర ఉపాధ్యక్షులు సుగల కృష్ణయ్య, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆర్ఏ దేవకర్ణ, గంట మహిళా రాష్ట్ర కార్యదర్శి గంట జాబిత్ బబిత, రాష్ట్ర కార్యదర్శి పెరుమాండ్ల రాజనర్సు, నస్పూరి నర్సింగ్, కామారెడ్డి జిల్లా అధ్యక్షులు కంకనాల రమేష్, సంగి రాజలింగు, లింగం సక్కి, విజయ్ సూతారి, సుధాకర్, మాసు సుధాకర్, కురమ నరసయ్య, నరేష్ తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్ రిపోర్టర్ కట్టా సైదులు.
పార్లమెంట్లో మొన్నటి వరకు కూడా సుప్రీంకోర్టు తీర్పు మీద చర్చ జరగకపోవడం బాధాకరం. అలాగే ఉన్న దళిత ఎంపీలందరూ కూడా వ్యతిరేకిస్తున్న మోడీ పట్టుబట్టుకొని ఏ ఏదైతున్నారో రిజర్వేషన్ రద్దు కోసం, రాజ్యాంగం రద్దు కోసం కుట్ర ప్రయత్నాలు చేస్తున్నారు. దాన్ని దేశమంతా ఉన్న అంబేద్కర్ వాదులు, దళితులు వ్యతిరేకించాలని కోరుకుంటున్నాం. ఈ రోజే కాదు, ఎప్పటికి కూడా మీరు కన్న కలలు, ఈ బీజేపీ కన్న కలలు మేము దళితులకు కూడా రాకుండా దేశమంతా ఉద్యమం చేసి బీజేపీ పార్టీని బొంద పెడతామని కూడా హెచ్చరిస్తూ, ఈ రోజే కాదు, మేము ప్రతిరోజు బీజేపీ వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని తీసుకొచ్చి బీజేపీ చేసే కుట్రలను మేము సనాతన ధర్మాన్ని కూడా నాశనం చేసుకోవడానికి మేము ముందుకు వస్తున్నాం. అలాగే ఎస్సీ వర్గీకరణ అనేది ఇప్పటికి కాదు, ఎప్పుడు కూడా సాధ్యం కాదు. మందకృష్ణ అనేటోడు ఒక ఏజెంట్గా, ఒక పావుగా బీజేపీకి మారిపోయిండు. సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని తీసుకొచ్చి మమ్మల్ని నాశనం చేయాలని బీజేపీ కాళ్ళ దగ్గర మన దళితుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిన మందకృష్ణను కూడా మేము సీరియస్ గా వ్యతిరేకిస్తున్నాం. నిన్ను కూడా మేము వదిలిపెట్టాము. ఎందుకోసం అంటే నువ్వు ఎన్నడో ఉద్యమాన్ని మర్చిపోయినావు. అంబేద్కర్ కండువనే నువ్వు పక్కకు పెట్టి నల్ల కండు వేసుకున్నప్పుడే అగ్రవర్ణ రాజకీయ పార్టీలకు తొత్తుగా మారినావు కాబట్టి నువ్వు ఒక దళితుడు కూడా కాదు. నిన్ను నిన్ను కూడా మేము బీజేపీలో లాగానే చూస్తున్నాం. కాబట్టి బీజేపీకి ఎక్కడైతే స్థానాలు ఉన్నాయో వాళ్ళ ఎంపీల త్వరలోనే తెలంగాణ పోయిన తర్వాత ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీల ఇళ్ల మీద కూడా మేము ముట్టడి చేస్తామని హెచ్చరిస్తూ జై భీమ్, జై భీమ్.
Just move. A B C D వద్దురా, A B C D వద్దురా, A B C D వద్దురా. బోలో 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 బోలో, जोर से बोलो, जोर से बोलो, जोर से बोलो. भीम भगवान की, भीम भगवान की. We will win Supreme Court, we will win.